ఎలా ఉన్నారు? Arogyamasthu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షకులకందరికీ నా హృదయపూర్వక వందనాలు. సబ్స్క్రైబ్ చేసుకున్న సోదరులందరికీ, మిత్రులందరికీ, సోదరీమణులందరికీ కూడా నేను మీ ముందుకు తీసుకొచ్చింది Constipation ప్రాబ్లం, మలబద్ధక సమస్య సుఖ విరేచనం కావడానికి అద్భుతమైనది మీ ముందుకు తీసుకొచ్చాను. పేపర్ పెన్ తీసుకోండి, రాయడం మొదలు పెట్టండి. సుఖ విరేచనం కావడానికి వయసుతో సంబంధం లేకుండా మధ్య రకం వాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళకు కూడా దాంతో బాధపడుతున్నారు. నేను చాలా ఫార్ములాలు ఇంతకు ముందు కూడా చెప్పాను. ఇప్పుడు ఇంకో ఫార్ములా కొత్తది తీసుకొచ్చారు మీ ముందుకి. కరక్కాయ పొడి యాభై గ్రాములు, సునామీకు చూర్ణం యాభై గ్రాములు, జీలకర్ర పొడి యాభై గ్రాములు, సొంటి యాభై గ్రాములు, నల్లుప్పు యాభై గ్రాములు. అన్నీ సమభాగాలు, మీ ఇష్టం ఎంతైనా తీసుకోండి. నేను ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ పెట్టినాను, మీరు ఇరవై గ్రాముల్లో తయారు చేసుకుంటారా, వంద గ్రాములతో తయారు చేసుకుంటారా, ఎప్పుడైనా తయారు చేసేటప్పుడు తక్కువ మోతాదులో మీరు తయారు చేసుకోండి. మళ్ళీ బెస్ట్ రిజల్ట్ అనిపిస్తే అప్పుడు ఎక్కువ మోతాదులో చేసుకోండి. ఎందుకంటే మీరు వాడే వస్తువులు నాణ్యత లేనప్పుడు, సరిగా వాడనప్పుడు, అవి పనిచేయనప్పుడు వేస్ట్ అయిపోతుంది మెటీరియల్. డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకుంటారో, అందువల్ల తక్కువ మోతాదులో చేసుకోండి. మరొకసారి రిపీట్ చేస్తాను. కరక్కాయ పొడి వచ్చి యాభై గ్రాములు, సునామికి చూర్ణం వచ్చి యాభై గ్రాములు, జీలకర్ర పొడి యాభై గ్రాములు, సొంటి యాభై గ్రాములు. జీలకర్ర పొడి, సొంటి రెండు కూడా దూరగా వేయించి పొడి చేసుకోవాలి. మా కిచెన్లో ఉన్న వస్తువులు ఏవైనా మీరు ఔషధాల రూపంలో వాడితే దూరగా వేయించుకొని పొడి చేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత బ్లాక్ సాల్ట్, నల్లుప్పు. నల్లుప్పు అందుబాటులో లేనప్పుడు సైంధవ లవణం కూడా యూజ్ చేయొచ్చు, కానీ అయోడిన్ సాల్ట్ మాత్రం వాడకూడదు. ఇవన్నీ నిల్వ చేసుకొని పెట్టుకొని రాత్రి పడుకునేటప్పుడు భోజనం చేసిన after food half tea spoon గోరువెచ్చని నీళ్ళతో వాడండి. దాంతో మీకు ఫ్రీగా అవుతుంది, కంటిన్యూ వాడుకోండి. హాఫ్ టీ స్పూన్ కూడా కాలేదు, రెండు రోజులు మూడు రోజులు వాడి చూడండి. అప్పుడు ఏం చేస్తారంటే మోతాదు పెంచుకోండి, అంటే మీకు డోస్ సరిపోలేదు అని అర్థం. ఏజ్ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు ఎక్కువ పట్టచ్చు. అందువల్ల మీరు తక్కువలోనే మొదలు పెట్టండి. పావు చెంచా చేసుకొని చూడండి, కొందరు సెన్సిటివ్ కూడా ఉండొచ్చు. తర్వాత అర చెంచాకు రండి, తర్వాత ఒక చెంచానే లాస్ట్, మళ్ళీ ఏం ఎక్కువ వాడకండి. ఒక చెంచాతో ఫ్రీగానే అయిపోతుంది. ఇది నైట్ భోంచేసిన తర్వాత మీరు వాడుతూ ఉంటే, మీరు సమయానికి భోజనం చేస్తుంటే కనుక మలబద్ధక సమస్య రాదు. సూర్యుడు అస్తమించిన గంటన్నర లోపల మీరు మీ యొక్క ఆహారాన్ని మీరు ముగించేసుకోండి. లేట్ అవర్స్ మీరు భోజనం చేసేట్టుగా ఉంటే లిక్విడ్ టైప్లో జావ రూపంలో తీసుకోండి, కానీ చపాతీలు లాంటివి అసలు తినకండి. చపాతీలు తినేదానివల్ల వన్ ఆఫ్ the reason మలబద్ధక సమస్య తొందరగా అరగదు. కాబట్టి నైట్ లైట్ ఫుడ్ అనుకుంటారు కానీ హెవీ ఫుడ్ ఇది చేసుకుని మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను.